మనకి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. లీఫ్ డిజైన్ వచ్చేసింది మనకి. సూరత్ ప్రైస్ కే సూరత్ మెటీరియల్ మనకి ఒంగోలులో అందుబాటులో వచ్చింది. హాయ్, హలో, నమస్తే, welcome to JR saris. ఈ రోజు మనం బ్యూటిఫుల్ శారీస్ తో వచ్చేసామండి. అది కూడా మనకి ఎంతో దగ్గరలో ఉన్న ఒంగోలు బ్రాంచ్ నుంచి. సో ఫ్రెండ్స్, జేఆర్ శారీస్ లో సూపర్ కలెక్షన్ తో ఈ రోజు మీ ముందుంది మీ భార్గవి. సో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. పట్టు, fancy, daily wear, all in one saris తీసుకొచ్చాము. దీంతో పాటు మనకి పర్సంటేజ్ అంటే ఆఫర్స్ కూడా ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్ కింద క్రిస్మస్ వస్తుంది, న్యూ స్టాక్ తీసుకొస్తాం కాబట్టి ఓల్డ్ స్టాక్ అంతా కూడా మనం ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి ఫటాఫట్ ఆర్డర్ చేసుకోండి. సో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. లీఫ్ డిజైన్ వచ్చేసింది. ఫైనల్లీ డిజైన్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. సో మనకి టైం అనేది అడ్జస్ట్మెంట్ అవ్వదు కాబట్టి సో వీలైన శారీస్ మాత్రం నేను చూపిస్తాను. బట్ మీరు మాత్రం లేట్ చేయొద్దు, ఫటాఫట్ ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, సూపర్ పళ్ళు. సో ఫ్రెండ్స్, మన బ్రాంచ్ ఒంగోలులో ఉంటుంది. హ్యాపీగా మీరు నియర్ బై ఉన్న వాళ్ళందరూ కూడా స్టోర్కి విజిట్ అయ్యి లైవ్లో తీ చూసుకుని తీసుకెళ్ళొచ్చు. సో చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే మనకి సూరత్ ప్రైస్కే సూరత్ మెటీరియల్ మనకి ఒంగోలులో అందుబాటులో వచ్చింది కాబట్టి హ్యాపీగా విజిట్ చేసి లైవ్లో మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇట్లా రోల్ శారీస్ కూడా ఉంటాయండి. చాలా చాలా తక్కువ బడ్జెట్కే చాలా యూనిక్ ఉంటాయి. బట్ టైం అనేది అయిపోతుంది, అన్నీ మనకి ఓపెన్ చేసి చూడడానికి అవడం లేదు. సో ఇక్కడ స్టోర్కి వచ్చినట్లయితే బోల్డ్ అనే కలెక్షన్ చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ వన్ గ్రామ్ పట్టు శారీ అనేది నేను బై చేసుకుని ఉన్నాను. సో నేను కట్టుకున్న శారీ కూడా ఇదే అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి శారీస్ అన్ని కూడా. పెళ్లి పట్టు చీరలు, పార్టీ వేరు, అకేషన్స్, ఏమైనా బర్త్డేస్కి డైలీ వేరు, టోటల్ శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట. All in one saris. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి చాలా చాలా రీజనబుల్గా ఉంటుందండి. చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ ఈ శారీ అనమాట. మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి జస్ట్ ఫోర్ కలర్స్ ఉంటాయి. మనం రామా కలర్ చూసాము, నెక్స్ట్ రాయల్ బ్లూ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గాజరీ కలర్, టమాటా రెడ్ అండ్ పింకిష్గా ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ కూడా మనకి చాలా బాగుంటుందండి. లేడీస్ బాగా ఇష్టపడే కలర్ అనమాట. బోర్డర్ చూడొచ్చు, ఇక్కడ మనకి పికాకో ఇచ్చారు అండ్ ఇక్కడ కూడా పికాకో బోర్డర్ ఇచ్చారు. మధ్యలో ఒక ప్లెయిన్ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. చాలా చాలా బాగుంటాయండి శారీస్. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్గా ఉంటుంది, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా సింగిల్ పీస్ కావాలి అనుకుంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అనేది ప్లస్ అవుతుంది. కొన్ని శారీస్కి అయితే ఎక్కువ కూడా ప్లస్ అవుతుందండి. సో ఫ్రెండ్స్ చూసాం కదా, చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. వీటితో పాటు మీకు ఇట్లా ఫ్యాన్సీ శారీస్ కావాలి అనుకుంటే ఇది వచ్చేసి జిమ్మిచిలో ఉంటుందండి. జిమ్మిచి ఫ్యాబ్రిక్లోనే మనకి విత్ జరీ మిక్స్ అయి ఉంటుంది. శారీలో అంతా జరీ లైన్స్ ఉంటాయి చూడండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇవి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి అనమాట. సో ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు.
మనకి రామా కలర్ చూసాము, పింక్ చూసాము, అన్నీ కూడా మ- మెహందీ గ్రీన్ చూసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ పర్పుల్ చూస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో అండ్ గాజరీ. అన్ని కలర్స్ కూడా చాలా చాలా యూనిక్ ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వెంటనే కాల్ చేసేయండి, కాంటాక్ట్ చేయండి. స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. ఈ రోజు మనం చూసిన కలెక్షన్స్ అన్ని కూడా సూపర్ డూపర్గా ఉన్నాయి కదా. సో ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ మీరు చూడాలి అన్నా, మా స్టోర్కి విజిట్ చేయాలి అన్నా అస్సలు ఆలస్యం చేయొద్దు. వెంటనే వీడియో పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు ఉంటుంది మీ భార్గవి. And then keep smiling. Bye friends.